దసరాల్లో ఒకటే విగ్రహం ఉంటుంది, అనేకమైనటువంటి అలంకారాలు చేస్తారు. ఎందుకు? ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఇక్కడ ఈ ఉపాసనాకాండలో ఏం చేసినప్పటికీ కూడా అందరూ ఏమనుకుంటూ ఉంటారంటే, అమ్మవారిని ఆరాధించాను, నాకు ఇల్లు కావాలని కోరుకున్నాను, అమ్మవారు ఇల్లు ఇచ్చింది అనుకుంటాడు. నువ్వు ఇంకక్కడే ఉండిపోతావు, నీ ఉపాసన ఇల్లు దగ్గరే ఉండిపోతుంది. అట్లా అనుకోకూడదు. నేను అమ్మవారి గురించి ప్రార్థించాను, నాకు పెళ్ళవ్వాలని చెప్పేసి తపస్సు చేశాను, అమ్మవారు నాకు వివాహం చేసింది, నువ్వు అక్కడే ఉండిపోతావు. ఫర్దర్ డెవలప్మెంట్ కావాలి. ఇంకెప్పుడు కామ్యం కోసం తపస్సు చేస్తూ ఉంటావు. ఈ కామ్యం కోసమైనా అమ్మవారి యొక్క ఉపాసన అక్కడ సమన్వయం చేసుకుంటే సగుణోపాసన, నిర్గుణోపాసన రెండు ఉన్నాయి ఇందులో. సగుణోపాసనలో అమ్మవారి యొక్క రూపాన్ని నువ్వు అక్కడ చూస్తున్నావు, ఒక రూపం, లక్ష్యం. ఈ అమ్మవార్లలో ఏదో ఒక అమ్మవారిని ఉపాసన చేస్తున్నావు, ఒక శారదో, సరస్వతో, లేకపోతే లక్ష్మో, లేకపోతే దుర్గో, చండో, మహిషాసురమర్దినో, ఏదో అమ్మవారిని అనే నిమిత్తంగా పెట్టుకుని అనుష్ఠానం చేసుకుంటున్నావు. కానీ అమ్మవారిని ఎందుకు ఉపాసిస్తున్నాను, అమ్మవారిని ఉపాసించడం మూలంగా నాకేం జరుగుతుంది అనేటువంటి ఆ పురాణ కథా గమనం మొత్తం కూడా తెలిసినాడు నీకు, ఎస్ నేను ఒక కామ్యంతో ఈ ఉపాసన చేస్తున్నా తప్పిది అని నీకే తెలుస్తుంది. అందుకోసమే ఉపాసనాకాండలో ఏం చేశారంటే, ఫస్ట్ మన లక్ష్యం అట పడడం కోసం చెప్పేసి ఒక విగ్రహాన్ని దేవతామూర్తిగా చూపించారు. విగ్రహంతో అర్చనాక్రమం, షోడశోపచార పూజలు, విశేషమైన అర్చనలు పెట్టారు. ఆ తర్వాత వీడి కొంచెం పరిపక్వత వచ్చింది. ఉపాసన తీసుకోగానే అక్కడ ఆగిపోకూడదు. ఇవాళ గణపతి ఉపాసన తీసుకున్నాం, ఈ గణపతి గురించి సంబంధించిన రీసెర్చ్ మొత్తం చేసుకుంటూ వెళ్ళాలి పురాణంలో. అలా చెయ్యని ఉపాసకుడు వృధా, వాడు మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాల్సింది, వాడికి మోక్షం రాదు. కారణం ఏమిటి? దేవతామూర్తుల్లో ఏ దేవతామూర్తి ఉపాసన చేసినా కానీ మోక్షం వైపే ప్రయాణం చేయాలి. అది ఖచ్చితమైన ఉపాసన. శాశ్వతీ శాశ్వత ఐశ్వర్య, అమ్మవారిని ఉపాసిస్తే శాశ్వతమైన ఐశ్వర్యం వస్తుందంటే. శాశ్వతమైన ఐశ్వర్యం ఏమిటి? డబ్బు ఉంది, ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ వాడు దాడి చేస్తామని భయం ఉంది, అవునా? ఉండి ఉండొచ్చు, పోవచ్చు. శరీర దారుఢ్యం ఉంది, ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. అన్నీ అంతే, అశాశ్వతమైనవే. కానీ శాశ్వతమైన ఐశ్వర్యం ఏంటంటే నువ్వు పరమాత్మతత్వం తెలుసుకోవడం కోసం చేసేటువంటి ప్రయత్నంలో, ఆ ప్రయాణంలో నువ్వు పొందేటువంటి ఆనందమే శాశ్వతమైన ఐశ్వర్యం. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అంటూ ఉపనిషత్తులు చెప్తూ ఉంటాయి. వాటి మీద పెద్దలు ఉపన్యాసం చెప్తున్నప్పుడు వింటే మన ప్రయాణం ఎటువైపు వెళ్ళాలని తెలుస్తుంది. ఆ ఉపనిషత్తుల యొక్క సారం అదే. రెండోది, ఉపాసనాకాండలో కూడా సరైన గురువు కనుక దొరికితే, నాన్న నువ్వు ఏదో శత్రు సంహారం చేయడం కోసం ఉపాసన చేసుకున్నాను అనుకుంటావేమో, ఇది కూడా మోక్షమై ప్రయాణం చేస్తుందిరా. ఎట్లాగా అంటే ఆ ఉపాసన చేస్తే నీకు ఫస్ట్ సిద్ధించాల్సింది ఏముంది అంటే నిష్క్రోధ క్రోధశమని, నిర్లోభ లోభనాశిని, నిర్మోహ మోహనాశిని అంటే అమ్మవారు అరిషట్ వర్గాలను కట్ చేసేస్తుంది. ఆ స్థాయికి నువ్వు వెళ్ళాలంటే మూడు స్టెప్పులు. ఫస్ట్ అలంకారమూర్తిగా ఉన్నటువంటి ఒక రూపానికి ఆరాధన చేయడం. అక్కడి నుంచి నీ మనసుని ఉపాసనాకాండలో బాగా చిలికి మధించి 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 నీ మనసుని యంత్రంలో అమ్మవారిని చూసే స్థాయికి తీసుకెళ్ళేట్టుగా ఇంకో సిస్టమ్ ఏర్పడేశారు ఉపాసనాకాండలో. గీతలు గీసి ఉంటాయి, నీకేమిటో గీతలు అర్థం కాదు, ఆ గీతల్లో అమ్మవారిని చూడగలగాలి. అక్కడ ఆ యంత్రం మీదే నువ్వు అర్చన చేయగలగాలి. ఆ యంత్రంలోనే అమ్మవారిని చూస్తూ అక్కడ ఆ బిందు స్థానంలో అమ్మవారిని చూసి అక్కడ షోడశోపచార పూజలు ఆ బిందువు మీద చేసే స్థాయి రావాలి. అంటే విగ్రహంతో ఫస్ట్ ప్రారంభం చేసావు. ఆ విగ్రహం ఎందుకు పెట్టారు? చిన్మయస్య అద్వితీయస్య నిష్కలస్య అశరీరిణ ఉపాసకానాం కార్యాణం బ్రహ్మణో రూపకల్పన. ఆ పరబ్రహ్మతత్వానికి ఉపాసనలో వెళ్ళేటప్పుడు నువ్వు నిజంగా ఆ మోక్షం వైపు ప్రయాణం చేద్దామనే ఉద్దేశంతో పరబ్రహ్మతత్వం వైపు ప్రయాణం చేసేటప్పుడు అక్కడ రూపం ఏం లేదయ్యా, స్త్రీ పురుష సంబంధం లేదు అక్కడ. ఆ చిద్రూపానికి నువ్వు మళ్ళీ లింగభేదం చూపించాల్సిన అవసరం లేదు. నిరాకారం, అక్కడ ఆకారం లేదు. నీకు ఏ ఆకారంలో కావాలో ఆకారంలో వచ్చి కనబడుతూ ఉంటుంది అక్కడ. అలా కనబడినప్పుడు నీ లక్ష్యాన్ని ఒకచోటకి నువ్వు నిక్షేపం చేయాలి కాబట్టి దానికోసం చెప్పేసి ఉపాసకానాం కార్యాణం బ్రహ్మణో రూపకల్పన, ఆ ఉపాసకుల యొక్క కార్యసిద్ధి కోసం చెప్పేసి అక్కడ. అలాగా ఆ తర్వాత యంత్రం, తర్వాత కేవలం హోమంలోంచి అమ్మవారికి కావాల్సిన పదార్థాలు ఇవ్వడంతో నీ ఉపాసన కాండలో చాలా గొప్పదైనటువంటి స్థితిలో వెళ్తుండవు. అక్కడ కూర్చుని అగ్నిహోత్రం దగ్గర కూర్చుని కదా, ఈ మంట, ఈ కర్ర, ఈ మంట ఇట్లా లేస్తోంది, ఈ ఫ్లేమ్ ఇంతలా వచ్చింది అనుకోకూడదు. అక్కడ అక్కడ ఆ అగ్నిహోత్రం కూడా అమ్మవారు చూడగలగాలి. అంటే నువ్వు ఎక్కడ పడితే అక్కడ చూడగలగాలి. అందుకోసం మహాలక్ష్మి స్వరూపంగా అమ్మవారు ప్రకృతి అయి నమః, ప్రకృతి మొత్తం అమ్మవారి స్వరూపమే. అందుకోసం చెట్టు నరకద్రా, నీళ్లు పాడు చేయొద్దురా మన వాళ్ళు చెప్పారంటే ఏమిటి, అవన్నీ లక్ష్మీ స్వరూపాలే, అవన్నీ పాడు చేయొద్దనే కారణం ఏమిటి? ప్రకృతిలో ఎక్కడ పడితే అక్కడ అమ్మవారు ఉంటుంది, లక్ష్మీ అమ్మవారే ఉంటుంది. కాబట్టి నువ్వు చూస్తుంది, నువ్వు ఉన్నది లక్ష్మీ స్వరూపంతో సంచారం చేస్తున్నావు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారితో కలిసి నీ ప్రయాణం జరుగుతుంది. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ, నువ్వు నిలిచిన చోట లక్ష్మీ ఉంది, పక్కన లక్ష్మి ఉంది, ఎదురుకుండా లక్ష్మీ అమ్మవారు ఉంది. నువ్వు అందులో చూడగలగాలి. ఆ స్థాయి రావాలంటే ఈ విగ్రహంలో నుంచి యంత్రంలోకి, యంత్రంలోంచి ఉపాసనా కాండలోకి వెళ్ళిపోవాలి. అందుకోసమే మరి ఆజ్ఞాచక్రం మూలాధారం దగ్గర నుంచి సహస్రారం వరకు ఉన్నటువంటి ఈ యొక్క విష్ణు గ్రంథ విభేదిని, రుద్ర గ్రంథ విభేదిని, కొన్ని లలిత సహస్రనామాలు చెప్పుకుంటూ వచ్చారు కదా, వాటినన్నింటినీ కూడా దాటుకుంటూ పైకి వెళ్ళే స్థాయిలో ఉపాసన వెళ్ళాలి. వీటికి అన్నింటినీ వెళ్ళాలి అంటే కనుక నీ లక్ష్యం ఫస్ట్ ఉపాసనలో విగ్రహ రూపంలో అమ్మవారిని అక్కడ, ఆహా అమ్మవారిని ఇట్లా ఉంది. మనకి చిన్నప్పుడు స్కూళ్ళల్లో రాజా రామ్మోహన్ రాయ్ గారు విగ్రహారాధన ఖండించారు, ఈయన సంఘ సంస్కర్త అని చెప్తూ ఉండేవాళ్ళు.
నాకు కూడా చిన్నప్పుడు అట్లా చెప్పంగానే అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి, మాస్టారు మరి ఫోటో పెట్టారండి గాంధీ విగ్రహారాధన నిర్ణయంగా అవుతుందని చెప్పారు. నా మాస్టర్ వెంటనే కొట్టాడు. కొట్టడం కాదు, ఇక్కడ విషయం ఏంటంటే ఆ గాంధీ గారి ఫోటో అట్లా చూపిస్తే ఆ గాంధీ అంటే ఇట్లా ఉంటాడు మన మైండ్లో పెడితే అక్కడి నుంచి మనం ఇమీడియట్గా మన ప్రయాణం ఎప్పుడైనా గాంధీ అనగానే కళ్ళు మూసుకొని ఆయన వస్తాడు. అలాగే దుర్గ ఇట్లా ఉంటుంది, చండి ఇట్లా ఉంటుంది, సరస్వతి ఇట్లా ఉంటుంది అనే విగ్రహాల్లో చూపిస్తే కనుక మనం మనం కళ్ళు మూసుకోగానే ఆ ఉపాసనలో అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగా ఇక్కడ మన ఉపాసనాకాండ మొత్తం అంతా కూడా ఆ విగ్రహ రూపాలను కళ్ళు మూసుకుంటే కనబడేలాగా కావాలి అంటే కనుక ఏం చేయాలి అంటే ఆ రూపాలను ప్రత్యక్షంగా ఇప్పుడు పెట్టుకుని చూడాలి. చూస్తేనే ఇంకోసారి కళ్ళు మూసుకుంటే ఆ రూపం కళ్ళు మనకు వస్తూ ఉంటుంది. అలాగా భిన్నమైనటువంటి రూపాలను మనం ఉపాసన చేసేలాగా వెళ్ళాలి. ఒకే అమ్మవారు భిన్నమైన రూపాల్లో కనబడుతోంది అన్నప్పుడు నువ్వు నీ కేంద్రీకరణ జరుగుతుంది. అందుకోసం దసరా ఉత్సవాల్లో చాలా విశేషం అని చెప్తూ ఉంటారు. దసరా ఉత్సవాల్లో చాలా విశేషం అని చెప్తూ ఉంటారు. చెయ్యాలి, వివిధ అలంకారాలు చేయాలి. ఏమైనా శ్రమ కదా, నువ్వు సమయం అంతా అలంకారం చేయడానికే ఉపయోగించేస్తున్నావు. ఆ అలంకార మూర్తిని తయారు చేసిన తర్వాత ఇక నువ్వు కూర్చుని జపం చేసేదేమని అంటారు. కాదు, ఒకే విగ్రహంలో మహాలక్ష్మి చూడాలి, అన్నపూర్ణ చూడాలి, బాలం చూడాలి, అందరిని చూడాలి, అక్కడ గాయత్రిని చూడాలి. అలా చూసే స్థాయి నీకు రావాలంటే కనుక ఆ విగ్రహాన్ని చూస్తుంటే అనేకమైనటువంటి రూపాలు రావాలి. నాకు చాలా ప్రత్యక్షంగా విచిత్రమైనటువంటి అంశం ఒకటి కనబడుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఒకసారి కావాలని ఎనభై నాలుగు రోజుల పాటు వెళ్ళారండి ఆ క్షేత్రాన్ని చూడడానికి. ఎక్కడో కాదు, మన మంగళగిరి నరసింహస్వామి క్షేత్రంలో కింద ఉంటారు నరసింహ లక్ష్మీ నరసింహస్వామి, పైన పానకాల స్వామి ఉంటారు, కింద లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. అక్కడ పక్కన రాజలక్ష్మి అమ్మవారు ఉంటారు. అక్కడ అర్చకులు కూడా అంత విశేషంగా లీనమై అలంకారం చేస్తారేమో తెలియదు. నేను వాళ్ళు వెళ్ళా, ఒక రూపంలో అమ్మవారు కనబడింది. మరుసటి రోజు మళ్ళీ వెళ్ళా, ఇంకో రూపంగా కనబడింది. ఎందుకో అనుకోకుండా కొద్ది రోజులు అట్లా వెళ్ళాను, ఒక వారం రోజుల పాటు. నాకు రోజు ఒక కొత్త అనుభూతి కనబడుతుంది అక్కడ అమ్మవారిని చూస్తుంటే. అంటే రోజుకో రకమైన చీర కట్టారు, రోజుకో రకమైన అలంకారం వేశారని కాదు, ఆ మూర్తిలో కొత్తదనం కనబడుతోంది. ఎందుకు వెళ్ళానో తెలియదు. ఎనభై నాలుగు రోజుల పాటు వెళ్ళానండి నేను ఆ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి, అమ్మవారిని చూడడానికే కేవలం. అలా వెళ్ళాక అబ్జర్వ్ చేస్తుంటే రోజుకో కొత్తగా కనబడుతుంది అమ్మవారు. నిజంగానే అక్కడ చేస్తున్న ఉపాసన కూడా ఆ అర్చకులు అంత విశేషంగా చేస్తున్నారు. అందుకోసమే మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా పనులు అవుతున్నాయి, మాకంత విజయంగా ఉందని చెప్తూ ఉంటారు. అక్కడ రాజలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ లభిస్తుంది, అంత విశేషమైన క్షేత్రం అది. అలాగా ఇక్కడ ఉపాసనలో ఉన్న వాళ్ళు కూడా దసరా ఉత్సవాలు చేస్తున్నప్పుడు ఒక్క విగ్రహంలోనే అన్ని రూపాలను చూడగలిగే శక్తి కనుక వచ్చిందంటే కనుక నువ్వు నువ్వు చేస్తున్నటువంటి ఉపాసనలో నీ మనసు కేంద్రీకృతం జరుగుతోంది, నువ్వు అమ్మవారి మంత్రాన్ని సిద్ధింపజేసుకునే స్థాయికి వెళ్ళగలుగుతున్నావు అనేటువంటిది అక్కడ ప్రత్యక్షంగా కనబడుతుంది. అందుకోసమే ఇట్లా ప్రత్యక్షంగా ఏర్పడేశారు. విగ్రహారాధన చేస్తే కానీ నీకు లక్ష్యం పడదు. అటువంటి అనేక రూపాలను ఒకే విగ్రహంలో చూడగలగాలి. అలా అనేక రూపాలతో ఉన్నటువంటి అమ్మవారిని ఒకే విగ్రహంలో చూడగలిగిన శక్తి నీకు వస్తుంది అంటే ఫస్ట్ నువ్వు కళ్ళు మూసుకోగానే నువ్వు ఎవరిని పిలిస్తే ఆ అమ్మవారు వచ్చేస్తుంది. ఇంకా నీకు ఎవరిని పిలిస్తే ఆ అమ్మవారిని చూడగలిగే శక్తి నీలో వస్తుంది అంటే కనుక నీ ఉపాసనా కన్నా అక్కడి నుంచి ఇంకా వృద్ధిలోకి తీసుకువెళ్ళావు అంటే కనుక ఖచ్చితంగా నెక్స్ట్ ఒక యంత్రంలోనే అమ్మవారిని చూడగలిగే శక్తి నీకు వస్తుంది. ఆ యంత్రంలోకి చూడడం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ అరిషడ్ వర్గాలను మొత్తాన్ని కూడా భేదించుకుంటూ మరి నువ్వు అక్కడ తటిల్లత సమరుచ షట్చక్రోపరి సంస్థిత, ఆ షట్చక్రాలు దాటి అవతల సహస్రారంలో అమ్మవారిని నిక్షిప్తం చేసుకుని ఇక్కడే అమ్మవారిని పెట్టుకుని నువ్వు ఇంకా నీకు ఒక వస్తువుతో బంధం లేదు, భౌతికమైన అంశాలతో బంధం లేదు, అమ్మవారిని మానసికంగా ఇక్కడే కూర్చోబెట్టుకుని ఆవిడకి దసరా ఉత్సవాలు కూడా మానసికంగా చేసేసే స్థాయిలోకి వస్తావు. రావాలంటే మొట్టమొదటి నేను ఎట్లా వచ్చానంటే అంటే దొంగతనం అవుతుంది, సాధనతోనే అవుతాయి అవన్నీ కూడా. అలా సాధించడం కోసమే ఒకే విగ్రహంలో అనేక అలంకారమూర్తులు చేసి అందరినీ అక్కడ చూపించగలిగేటువంటి శక్తి కోసం చెప్పేసి అలా చూడటం కోసం చెప్పేసి మన వాళ్ళు ఆ సాధనని ప్రారంభం చేయించారు. అందుకోసమే ఆ దసరా ఉత్సవాల్లో ఒక విగ్రహానికి అలంక అలంకారమూర్తులు అనేకం చేస్తారు. మిగతా ఎక్కడా లేదండి, మిగతా ఏ దేవతామూర్తికి అలా ఉండదు. గణపతి నవరాత్రులు చేస్తే గణపతికి రోజుకు అలంకారం చేయరు, కానీ అమ్మవారిని చేస్తారు. కారణం అంటే నీ యొక్క మానసిక వ్యవస్థ మొత్తం అంతా కూడా ఉపాసనాకాండలో సిద్ధింప చేసుకోవడానికి వెళ్ళాలి అంటే కనుక అమ్మవారి ఉపాసనే కావాల్సింది. ఎందుకంటే ప్రకృతి ఆవిడే కాబట్టి నువ్వు ప్రకృతిలో లీనమవ్వాలి, అనుష్ఠానంలోకి వెళ్ళాలి, సిద్ధింప చేసుకోవాలి అంటే ఇట్లాగే రావాలి. అంటే ఒక మూర్తిలో పది రకాల దేవతామూర్తులను చూడగలగాలి. లలితా సహస్రనామం నేను అర్చన చేస్తున్నాను, ఎస్ చేసుకో. ఆ లలితలో చెప్పినటువంటి దేవతామూర్తులు అందరూ కూడా ఇక్కడే నాకు కనపడాలి, ఎదురుకుండా నేను పెట్టినటువంటి పీఠంలోనే కనపడాలి. అంటే ఆ అలంకారం అలా చేసుకుంటూ వెళ్తే ఫస్ట్ సాధన, అలంకారం అట్లా చేసి చేయడంలో సాధన. అలా చేయడం మూలంగా ఖచ్చితంగా మంత్రసిద్ధి జరుగుతుంది, నీ కోరిక నెరవేరుతుంది, నువ్వు వెళ్ళాల్సిన లక్ష్యం నెరవేరుతుంది. ఉపాసనాకాండలో సుగమమైన మార్గం కోసం చెప్పేసి మొట్టమొదటి అట్లా ఏర్పడేశారు. ఉపాసనాకాండలో నిరీశ్వర నిరాకార రూపం ఏదైతే ఉన్నదాన్ని పరబ్రహ్మతత్వాన్ని ఒక విగ్రహ రూపంలో చూపించారో, అలాగే ఒకే విగ్రహంలో నువ్వు అనుకున్నటువంటి దేవతామూర్తులందరినీ చూడడం అనేటువంటి మానసిక స్థితిని కూడా వ్యాపింపజేశారు. అంటే ఎలాబొరేటెడ్గా మైండ్ మొత్తం అంతా విశాలం అవుతోంది. నీ మైండ్లో నువ్వు అనుకున్నటువంటి దేవతామూర్తుల యొక్క అన్నీ కూడా అక్కడ నువ్వు తీసుకొచ్చే ఒక చోట కేంద్రీకరణ చేయగలిగావు. ఆ నెక్స్ట్ స్టెప్ యంత్రంలో దేవతామూర్తిని చూడడం అనేటువంటి వస్తుంది. అందువలన ఇంకా అయిపోతుంది. ఇక్కడ దేవతామూర్తి విగ్రహాన్ని చేసినటువంటి షోడశోపచార పూజలే అక్కడ యంత్రాన్ని చేయడంలోకి వస్తావు. ఆ యంత్రంలోంచి మానసిక స్థితి ఇక్కడ సహస్రారంలో దేవతామూర్తిని కూర్చోబెట్టి అక్కడ షోడశోపచార పూజలు చేయడం అలవాటు పడతావు.
ఇంకా భౌతిక ప్రపంచంతో ఉండదు. నువ్వు డ్యూటీ మైండెడ్గా ఉంటావు. సంసారంలో ఉన్నప్పటికీ కూడా ఒక డ్యూటీ మైండెడ్గా ఉంటావు. నిత్యం ఆ పరబ్రహ్మతత్వాన్ని మానసికంగా సహస్రారంలో అట్టబెట్టి అర్చన చేసుకునే స్థాయి, అలా సహస్రారంలో అట్టుపెట్టుకుని నిత్యం చక్కగా ఆనందిస్తూ శాశ్వతమైన ఐశ్వర్యాన్ని పొందుతూ అరిషడ్వర్గాలతో సంబంధం లేకుండా ఇందాక చెప్పాను నిష్క్రోధ క్రోధశమని, నిర్మోహ మోహనాశిని, నిర్మ నిర్లోభ లోభనాశిని, మొత్తం అంతగా అక్కడ కామక్రోధ లోభ మోహ మాత్సర్యాలను జయించి ముందుకు వెళ్ళేటువంటి శక్తి ఆ జగదంబ మీకు అనుగ్రహిస్తుంది. అందుకోసమే ఈ దసరా మహోత్సవాల్లో ఇన్ని అలంకారాలని ఒకే విగ్రహాన్ని చేయడం గల కారణం. ఆ ఒకే విగ్రహానికి అనేక అలంకారాలు చేయడంలో అది వ్యాపార ధోరణి అనుకుంటారు, కాదు, ఉపాసనా కాండ. ఇక్కడ ప్రతిదీ కూడా దేవతా సంబంధం కూడా అదొక సరదాగా పిక్నిక్ వెళ్తున్నట్టుగానో లేకపోతే హాలిడేస్లో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నట్టు ఫీల్ అవుతున్నారు మీరు. అట్లా కాదు, దసరాల్లో కూడా ఉపాసనా కాండగా లలిత అంటే ఎవరు, లలిత సహస్రనామంలో ఎవరెవరు దేవతామూర్తున్నారు, ఎందుకు వచ్చారని ఆ పురాణ గాథ మొత్తం వినండి. విని అప్పుడు అమ్మవారిని చూడండి. వినకుండా ఉన్నప్పుడు మీరు చూసే అమ్మవారు విధానం వేరుంటుంది. ఈ లలితా సహస్రనామ భాష్యం అంతా కూడా విన్న తర్వాత మీరు అమ్మవారు చూసే విధానంలో మార్పు వస్తుంది ఆటోమేటిక్గా. ఆ మార్పులో మీకు తెలియని ఆనందం వస్తుంది. ఆ మార్పును కనుక కంటిన్యూగా ఉపాసిస్తూ ఉంటే మీరు చైతన్యవంతులు అవుతారు. ఆ చైతన్యవంతులయ్యాక ప్రకృతిలో ఎక్కడ పడితే అక్కడ అమ్మవారిని చూసే శక్తి వస్తుంది మీకు. ఆ శక్తి వచ్చాక మీరు ఖచ్చితంగా అరిషడ్ వర్గాలను జయిస్తారు. అరిషడ్ వర్గాలను జయించిన తర్వాత మీ లక్ష్యం జగదంబని స్థిరీకరింపు చేసుకుని మీ మానసికంగా సహస్రారంలో కూర్చోబెట్టుకుని ఆ నిత్యం ధ్యానిస్తూ అనుష్ఠిస్తూ మీ యొక్క జీవన గమనం అంతా కూడా మొత్తం అంతా కూడా మహర్షి స్థాయిలో వెళ్ళిపోవడానికి వీలుగా ఉపయోగపడుతుంది. దీనికి మొత్తానికి కూడా ప్రాక్టీస్ కావాలి, సాధన కావాలి. సాధన కాకుండా ఎవరికి కూడా అవ్వదు. ఏమంటే పుట్టంగానే వాడికి వెంటనే వాడు డిగ్రీ చదువుదాం అనుకుంటే డిగ్రీ ఇచ్చేస్తారా? వాడు ఎల్కేజీ యూకేజీ చదవాలి, ఆ తర్వాత first class, second standard, third standard, fourth standard చదవాలి, అట్లా వన్ బై వన్ చదువుకుంటూ వెళ్తేనే అవుతుంది. అలాగే ఈ ఉపాసనా కాండలో కూడా ప్రతిదీ కూడా సాధన ప్రారంభం చేయాలి. ఆ సాధన కోసమే ఉపాసకుల విషయంగా చూస్తే ఆ దసరా మహోత్సవం అంతా కూడా ఉపాసకులకి ఆ అమ్మవార్లందరూ కూడా ఒకే చోట లక్ష్యం, వాళ్ళందరూ కూడా కనపడడం కోసం ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. ఇది అందువలన కేవలం ఇట్లా అవ్వదు. పురాణ గాథ తెలుసుకోండి, మీకు చక్కగా ఇవాళ అవకాశం ఉంది. సామవేదం షణ్ముఖ శర్మ గారి యొక్క లలితోపాఖ్యానం మొత్తం అంతా కూడా సరళంగా ఉంటుంది, వినండి. చాలా విశేషాలు చెప్పుకుంటూ వచ్చారు ఆయన. విని అంతా కూడా మీరు మనసుకి పట్టించుకుని ఆ తర్వాత ఉపాసన చేయండి. మీ యొక్క ప్రయాణం చాలా చక్కగా నడుస్తుంది. ఆ తర్వాత మీరు చాలా ఆనందంగా ఉండే అవకాశం వస్తుంది. అందుకోసమే దసరా మహోత్సవాల్లో ప్రతి రూపం, ఈ రూపం ఎందుకు వచ్చిందనే విషయం తెలుసుకుని రేపు పొద్దున్న దర్శనానికి వెళ్ళండి. రేపు దసరాలో అమ్మవారు అలంకారం ఏమిటి? ఆ గాయత్రి అలంకారం. గాయత్రి అంటే ఎవరని వాళ్ళు తెలుసుకోండి. రేపు వెళ్ళండి. నెట్లో దొరుకుతుందని చెప్పి ఏవి పడితే చదవకండి. కొంతమంది తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో శాస్త్రీయమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క ఉపాసనలకు సంబంధించినటువంటి అన్నీ కూడా వినండి. ఆ రేపు ఏమిటి అమ్మవారిది ఉపాసన, అక్కడ అలంకారం ఏమిటి, మహాలక్ష్మి ఎందుకు చేస్తున్నారు, మహాలక్ష్మి అంటే ఎవరు, అసలు ఎందుకు చెప్పబడింది మహాలక్ష్మి, ఈ మహాలక్ష్మి ఎవరు? మీరు ఒక్కసారి లలిత లక్ష్మి అలాగే సరస్వతి అష్టోత్తరాలు చదవండి ఒకసారి.
తర్వాత చండీ సప్తశతి యొక్క అర్థం తెలుసుకోండి, లలితాసహస్రం యొక్క అర్థం తెలుసుకోండి. లలితాసహస్రంలో మహాలక్ష్మి స్వరూపమైనటువంటి మాట ఉంటుంది. సరస్సులో చండీ సప్తశతి కథ అంతా నడుస్తూ ఉంటుంది. చండీ సప్తశతి చదివితేనే కాదు, ఆ కథ తెలిసాక మీరు అష్టోత్తరం చదివితే ఆ అష్టోత్తరంలోనే మొత్తం అంతా అష్టోత్తరం పూర్తయ్యేసరికి చండీ సప్తశతి యొక్క కథాగమనం అంతా కూడా మనసులో తిరిగిపోతుంది. అందుకోసం పురాణ కథ తెలియాలి, ఉపాసనా కాండ తెలియాలి. అప్పుడు ఈ యొక్క అర్చనలోకి వెళ్ళాలి. వెళితే మీరు చాలా ఆనందాన్ని పొందుతారు. ఇవి చేయకుండా ఆ ఏమిటి పూజ చేస్తే ఆనందం వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే వాడు ఒక మూఢుడు. అటువంటి వాడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రయత్నం చేయండి. కేవలం ఇలా తెలుసుకున్నంత మాత్రాన మీరు ప్రశ్నించడం నేను సమాధానం చెప్పినంత మాత్రాన ఉండదు, ఆ జ్ఞానం కలగదు. అది మీరు స్వయంగా అనుభవించి కనుక వెళితే దాంట్లో ఈ ఒకే విగ్రహానికి అనేక అలంకారాలు ఎందుకు చేస్తారనే అంశంలో చాలా విజ్ఞానం లభిస్తుంది. మీ మానసిక వ్యవస్థ ఉపాసనా కాండ వైపు ప్రయాణం చేస్తుంది. స్వస్తి.